Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు మార్చ్ నాలుగు ఐదవ తేదీలు కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. భారతదేశంలో మహిళా వ్యవస్థాపకతను ప్రోత్సహించడానికి స్వావలంబిని చొరవను ప్రారంభించిన మంత్రిత్వ శాఖ ఏది? కరెక్ట్ ఆన్సర్ నైపుణ్యాభివృద్ధి మరియు వ్యవస్థాపకత మంత్రిత్వ శాఖ. మహిళా వ్యవస్థాపకతను ప్రోత్సహించడానికి కేంద్ర నైపుణ్యాభివృద్ధి మరియు వ్యవస్థాపకత మంత్రిత్వ శాఖ మరియు నీతి ఆయోగ్ స్వావలంబిని చొరవను ప్రారంభించాయి. కేంద్ర మంత్రి జయంత్ చౌదరి దీనిని మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదున మీరట్లోని చౌదరి చరణ్ సింగ్ విశ్వవిద్యాలయంలో ప్రారంభించారు. ఈ చొరవ ఉన్నత విద్యా సంస్థలలో మహిళా విద్యార్థులకు వ్యవస్థాపక మనస్తత్వం, వనరులు మరియు మార్గదర్శకత్వంతో సాధికారత కల్పిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. జువాంగా తెగ ప్రధానంగా ఏ రాష్ట్రంలో కనిపిస్తుంది? Correct answer Odisha. Juwanga తెగపై జరిగిన మానవ హక్కుల ఉల్లంఘనపై తీసుకున్న చర్యల నివేదికను జాతీయ మానవ హక్కుల కమిషన్ కియోంజర్ జిల్లా మెజిస్ట్రేట్ నుండి కోరింది. ఒడిశాలోని అరవై రెండు తెగలలో జువాంగ్ పదమూడు ప్రత్యేకించి దుర్బల గిరిజన సమూహాలలో ఒకటి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం వారి జనాభా దాదాపు యాభై వేలు. వారు ప్రధానంగా ఒడిశాలోని కియోంజర్ మరియు దెంకనల్ జిల్లాలలో కనిపిస్తారు. వారు ఆస్ట్రో యాసి సారీ అండి ఆస్ట్రో యాసియాటిక్ భాషలలో ముండా కుటుంబాలలో భాగమైన జువాంగా భాషను మాట్లాడతారు. జువాంగాలు వారు బలమైన వంశ నిర్మాణం మరియు బంధుత్వ సంస్థలకు ప్రసిద్ధి చెందారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించిన రుషికుల్యా నది ఏ రాష్ట్రం గుండా ప్రవహిస్తుంది? Correct answer Odisha. Olive ridley తాబేలు గుడ్లను రక్షించడానికి గంజాంలోని రుషికుల్య నది ముఖద్వారం దగ్గర గోకర్గూడ నుండి బటేశ్వర్ వరకు ఐదు కిలోమీటర్ల దూరం వరకు అటవీ అధికారులు ప్రవేశాన్ని నిషేధించారు. రుషికుల్య నది ఒడిశాలోని ఒక ప్రధాన నది. ఇది కందమల్, గంజాం మరియు బౌద్ధ జిల్లాల గుండా ప్రవహిస్తుంది. ఇది తూర్పు కనుమలలోని దరింగ్బాడి కొండల నుండి దాదాపు వెయ్యి మీటర్ల ఎత్తులో ఉద్భవించింది. ఈ నది డెల్టాను ఏర్పడకుండా గంజాం సమీపంలోని బంగాళాఖాతంలో ప్రవహించే ముందు నూట అరవై ఐదు కిలోమీటర్లు ప్రవహిస్తుంది. దీని బేసిన్ దాదాపు ఏడు వేల ఐదు వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. బాగువా దనై సారీ అండి దైన బాగువా, దనై మరియు బదానది వంటి ఉపనదులు ఉన్నాయి. రుషికుల్య బీచ్ ఆలివ్ రిడ్లే తాబేళ్లకు కీలకమైన గుడ్లు ప్రదేశము. నెక్స్ట్ వన్ చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ వన్యప్రాణుల దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ వన్యప్రాణుల సంరక్షణ ఆర్థికం, ప్రజలు మరియు గ్రహంలో పెట్టుబడి పెట్టడం. వృక్షజాలం మరియు జంతుజాలం సంరక్షణ ప్రోత్సహించడానికి మార్చి మూడున ప్రపంచ వన్యప్రాణుల దినోత్సవంగా పాటిస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఇతివృత్తం వన్యప్రాణుల పరిరక్షణ ఆర్థికం, ప్రజలు మరియు గ్రహంలో పెట్టుబడి పెట్టడం. ఒక మిలియన్ కంటే ఎక్కువ జాతులను బెదిరిస్తున్న సంక్షోభం మధ్య వన్యప్రాణుల సంరక్షణలో ఆర్థిక పెట్టుబడి అవసరాన్ని ఈరోజు హైలైట్ చేస్తుంది. దీనిని రెండు వేల పదమూడులో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ స్థాపించింది. ఈ తేదీ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అంతరించిపోతున్న జాతుల వన్యప్రాణుల మరియు వృక్షజాలంలో అంతర్జాతీయ వాణిజ్యంపై కన్వెన్షన్ను స్వీకరించడానికి సూచిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశపు మొట్టమొదటి వరల్డ్ పీస్ సెంటర్ ఎక్కడ ప్రారంభమైనది? Correct answer Haryana. భారతదేశము ప్రపంచ శాంతి మరియు సామరస్యాన్ని ప్రోత్సహించే దిశగా కీలకమైన అడుగు వేసింది. హర్యానాలోని గురుగ్రామ్లో దేశంలోని మొట్టమొదటి వరల్డ్ పీస్ సెంటర్ ప్రారంభమైనది. జైన ఆచార్య లోకేష్ గారి మార్గదర్శకత్వంలో అహింస విశ్వభారతి ఈ కేంద్రాన్ని స్థాపించింది. ఇది అహింస మార్గాన్ని, ఆధ్యాత్మిక చైతన్యాన్ని, మానవీయ విలువలను మరియు విశ్వ సోదరభావాన్ని ప్రోత్సహించే దిశగా పనిచేయనున్నది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్రంలో రైతులకు కేవలం ఐదు రూపాయలకి శాశ్వత విద్యుత్ కనెక్షన్ పథకం ప్రారంభించారు? Correct answer Madhya Pradesh. Madhya Pradesh రాష్ట్రంలోని రైతులకు ఊరటనిచ్చే భారీ నిర్ణయాన్ని ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ మార్చి మూడు రెండు వేల ఇరవై ఐదున ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కేవలం ఐదు రూపాయల ఫీజుతో శాశ్వత విద్యుత్ కనెక్షన్ ఇవ్వనున్నట్లు ప్రకటించారు. ఈ పథకం ద్వారా ఇప్పటికీ శాశ్వత కనెక్షన్ లేని రైతులకు తక్కువ ఖర్చుతో విద్యుత్ అందుబాటులోకి తీసుకురావడమే లక్ష్యం పెట్టుకున్నారు. ఇది రైతుల ఆర్థిక భారం తగ్గడంతో పాటు వ్యవసాయ ఉత్పాదకత పెంపుకు దోహదపడనుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్రము గంజాయి సాగు పైలట్ ప్రాజెక్టును ప్రారంభించింది? Correct answer హిమాచల్ ప్రదేశ్. గంజాయి సాగు పెరుగుతున్న డిమాండ్ మరియు దాని ఔషధ, వ్యవసాయ మరియు పారిశ్రామిక విలువలకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభించడంతో ముఖ్యమంత్రి సుఖ్విందర్ సింగ్ సుఖు నేతృత్వంలోని హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వము గంజాయి జనపనార వ్యవసాయం కోసం ఒక పైలట్ ప్రాజెక్టును ఆమోదించింది. ఈ ప్రాంతంలో గంజాయి సాగు యొక్క సంభావ్య ప్రయోజనాలను అన్వేషించడం ఈ ప్రాజెక్టు లక్ష్యము. దాని ఔషధ మరియు పారిశ్రామిక ఉపయోగాలపై ప్రాధాన్యత ఇస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సందర్శకుల సమావేశం ఎక్కడ నిర్వహించబడింది? Correct answer New Delhi. భారతదేశ భవిష్యత్తులో ఉన్నత విద్యా పాత్రను హైలైట్ చేస్తూ న్యూఢిల్లీలో రాష్ట్రపతి భవన్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి అధ్యక్షురాలు ద్రౌపది ముర్ము సందర్శకుల సదస్సును ప్రారంభించారు. మొట్టమొదటి సందర్శకుల సదస్సు నవంబర్ రెండు వేల పదిహేనులో రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ప్రారంభించారు. Quantum tech, pharmaceuticals, aquaculture, cancer పరిశోధన మరియు ప్లాస్టిక్ టు ఇంధన మార్పిడిలో అగ్రశ్రేణి పరిశోధకులు ఆమె ఎనిమిదవ సదర్ సందర్శకుల అవార్డును ప్రదానం చేశారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల అంగారక గ్రహం యొక్క ఎరుపు రంగుతో ముడిపడి ఉన్న ఇనుము కలిగిన ఖనిజం పేరు ఏమిటి? Correct answer ferri hydrates. ఒక అధ్యయనం ప్రకారం అంగారక గ్రహం యొక్క ఎరుపు రంగు ఇనుము కలిగిన ఖనిజము ఫెర్రీ హైడ్రైట్ వల్ల కావచ్చు. ఫెర్రీ హైడ్రేట్ అనేది ఇరవై శాతం మరియు ఎనభై శాతం పాలీహైడ్రేట్ తయారు చేయబడిన పేలవమైన స్ఫటికాకార నానో మినరల్. ఇది వేగవంతమైన ఆక్సీకరణ మరియు జల విశ్లేషణ ద్వారా ఏర్పడుతుంది మరియు క్రమరహిత నిర్మాణంలో ఉంటుంది. ఇది ఇనుము యొక్క ప్రారంభ తుప్పు ఉత్పత్తి. ఇది గోథైట్ మరియు హెమటైట్ ఏర్పడడానికి దారితీస్తుంది. నేలలలో, వాతావరణ శిలలలో మరియు ఇనుము అధికంగా ఉండే స్ప్రింగ్ల చుట్టూ ముఖ్యంగా ఇనుము జీవక్రియ బ్యాక్టీరియాతో కనుగొనబడుతుంది. ఇది నీటిని బంధిస్తుంది, సేంద్రియ అణువులను రక్షిస్తుంది మరియు చల్లని నీటిలో వేగంగా ఏర్పడుతుంది. ఉల్కలలో ప్రీ టెరెస్ట్రియల్ వెదర్ ఉత్పత్తిగా ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. వన్డేలకు వీడ్కోలు చెప్పిన క్రికెటర్ స్టీవ్ స్మిత్ ఏ దేశ క్రీడాకారుడు? Correct answer Australia. Australia cricket దిగ్గజం స్టీవ్ స్మిత్ వన్డే అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు ప్రకటించాడు. యాభై ఓవర్ల ఫార్మెట్లో అద్భుతమైన కెరీర్కు ముగింపు పలికిన స్మిత్ తొలుత లెగ్ స్పిన్నర్ ఆల్రౌండర్గా ప్రారంభమై తరువాత భరోసాకరమైన మిడిల్ ఆర్డర్ బ్యాటర్గా రూపాంతరం చెందాడు.
నూట డెబ్బై వన్డేలలో ఐదు వేల ఎనిమిది వందల పరుగులు చేసిన స్మిత్ రెండు వరల్డ్ కప్ టైటిల్లో కీలక పాత్ర పోషించాడు. అయితే అతను ఇంకా టెస్ట్, టీ ట్వంటీ క్రికెట్పై దృష్టి కేంద్రీకరించినట్లు ప్రకటించాడు. రాబోయే అంతర్జాతీయ టోర్నీలకు అందుబాటులో ఉండనున్నాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రధానమంత్రి మోదీ ఎక్కడ వంతారాను ప్రారంభించారు? Correct answer Gujarat. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గుజరాత్లోని జామ్నగర్లో ఆధునిక సౌకర్యాలతో కూడిన ప్రాణి రక్షణ సంరక్షణ పునరావాస కేంద్రమైన వంతారాను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖేష్ అంబానీ, నీతా అంబానీ, అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ హాజరయ్యారు. తన తన సందర్శనలో భాగంగా మోడీ అక్కడ అడ్వాన్స్డ్ వైల్డ్ లైఫ్ హాస్పిటల్ ప్రారంభించారు. అక్కడ ఎంఆర్ఐ, సిటీ స్కాన్, ఐసీయూలు వంటి వైద్య సౌకర్యాలు ఉన్నాయి. ఆయన ఆసియాటిక్ సింహాలపై జరుగుతున్న ఎంఆర్ఐ స్కానింగ్లను కూడా పరిశీలించారు. ఈ సందర్శన ద్వారా భారతదేశము వన్యప్రాణుల సంరక్షణ, సంక్షిప్త జాతుల రక్షణపై తన కట్టుబాటును పునరుద్ఘాటించింది.